మోడీ గారి హయాంలో అట BJP పట్టాలు తప్పిందట. ఇక వీళ్ళు చెప్పాలి పట్టాల సంగతి. BJP పట్టాలు తప్పిందో భారతదేశం పట్టాలు ఎక్కిందో. కాంగ్రెస్ పార్టీ హయాంలా టూ జీ కుంభకోణం, బోఫోర్స్ కుంభకోణం, కామన్వెల్త్ కుంభకోణం, బొగ్గు కుంభకోణం, ఆదర్శ కుంభకోణం, హెలికాప్టర్ల కుంభకోణం, ఎల్ఐసి కుంభకోణం, కాదేది స్కామ్ అనర్హం అన్నన్ని స్కాములు చేసిండ్రు కాంగ్రెస్ పార్టీ. దేశాన్ని అధోగతి పాలు చేస్తే రెండు వేల పద్నాలుగుల భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిసారి భారతదేశ చరిత్రలో భారతదేశ ఆర్థిక స్థితిగతుల పైన శ్వేతపత్రం రిలీజ్ చేసినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఇవాళ ఒక్క బీజేపీనే కాదు, భారతదేశాన్నే పట్టాలెక్కించి దేశంలో వందే భారత్ రైలు ఎంత స్పీడ్ గా ఉరుకుతుందో అంతకంటే వంద రెట్ల స్పీడ్ తోటి మొత్తం ప్రపంచాన్ని చుట్టొస్తుంది భారతదేశం. ఇవాళ ఏ దేశంలో లేనన్ని పెట్టుబడులు, ఏ దేశానికి రానంత గౌరవం, ఏ దేశంలో లేనంత ఆర్థిక సుస్థిరత ఇవాళ ఉన్నది అనంటే భారతదేశంలో ఉన్నది. మీకు మీ పార్టీలనే శృతి లేదు, గతి లేదు, అతి లేదు. ఇక మీదికెళ్ళి మీరు భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడేటోళ్ళుగా తయారైంది.